మనందరి కాలే కారణభూతుని డాక్టర్ పితామహ బ్రహ్మర్షి పత్రీజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి నా హృదయపూర్వక ఆత్మ ప్రమాణాలు. అట్లాగే ధ్యాన జగత్ టీవీ టీం వారందరికీ, ఇంకా మేడం శ్రీదేవి మేడం గారికి ధ్యానాభివందనాలు. ఎన్ని జన్మల ఎన్ని జన్మల పుణ్యఫలము పత్రిజీ గారితో నా ప్రయాణం. ఇలా ధ్యాన జగత్ టీవీ వారికి ప్రత్యేక అభినందనలు. ఇట్లా జూమ్ క్లాస్లో రావటం, పత్రిజీ గారితో నా అనుభవాలు చెప్పుకుంటాం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నా పేరు Venkatratnam Choudhary. నేను ఎలక్ట్రిసిటీ ఆఫీసులో జాబ్ చేసి రిటైర్డ్ అయ్యాను. అంటే మేము చీరాల్లో ఉండేవాడు, ప్రకాశం జిల్లా. అప్పుడు మామూలుగా అందరూ ఉండట్లే, ప్రాపంచికంగానే ఉన్నాం అందరం. అంటే అసలు ఆధ్యాత్మికత అంటేనే తెలియదు ఏమి. అలాంటి టైంలో అలాంటి టైంలో నాకు యాదృచ్ఛికంగా అంటే మా మేడం మిస్సెస్ ద్వారా ఆమె ఒక సంవత్సరం ముందు ధ్యానంలోకి వచ్చారు. నేను రెండు వేల రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో ధ్యాన పరిచయం జరిగింది చీరాల్లోనే. అది మరి గత జన్మల సంస్కారమో ఏమో తెలియదు కానీ మరి మనందరం సాధన సాధన చేసాం. ఒకేసారి ఇట్లా శ్వాస మీద ధ్యాస అంట ధ్యానం చేయండి అన్నారు. కానీ అనేక సమస్యల మీద వస్తుంటారు చాలామంది. కానీ నేను అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఏమీ లేవు. శ్వాస మీద ధ్యాస ఉంటే కూర్చున్నాను అట్లాగంతే. కాకపోతే ధ్యాన పరిచయం అయింది అప్పుడే. ఎప్పుడు ఎక్కువ సేపు కూర్చునేవాడిని కాదు, ఒక పావు గంట కూర్చుంటే ఎక్కువ ఉండేది, ఒక అరగంట, అంతకన్నా ఎక్కువ కూర్చునేప్పుడు ఏం లేదు. ఎందుకనంటే మనకు అప్పట్లో నేను అనుకుంటా నా అభిప్రాయం అయితే మనసుతో ఉండేవాళ్ళం. మనసుతో జీవించడం వలన భయం కూడు కట్టుకుని ఉండేది. అంటే నాకు చిన్నతనం నుంచి ఆ చీకటి అంటే కొంచెం భయం. కరెంటు పోయినప్పట్లో ఇన్వర్టర్లు కూడా ఉండేవి కాదు. కరెంటు పోయినప్పుడు బయటకు వెళ్ళిపోయేవాడు, అంత చీకటిగా ఉండేది, అంత భయంగా ఉండేది. అలాంటి టైంలో నా జీవితంలోకి ధ్యానం రావటం, ధ్యాన పరిచయం జరగటం. మరి ఆ టైంలో మేము చీరాల్లో ఉండేవాడిని. జాబ్ రీత్యా నేను ఒంగోలులో చేసేవాడిని. రోజు ట్రైన్కి వెళ్తూ ఉండేవాడిని. నాకు ఎక్కువ సేపు కూర్చునేవాడిని కాదు, కాదు అలవాటు అయింది. అప్పటి నుంచి రోజు చేసేవాడిని. ఉదయం నాకు మొదటి నుంచి కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫోర్కి లేవటం అలవాటు అప్పటి నుంచి ఇప్పుడు వరకు. ఆ టైంలో ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో ధ్యానం చేసుకొని టైం ట్రైన్కి వెళ్ళిపోయాను.
అదే మాస్టర్స్. కాకపోతే ఏంటంటే చీకటి, అదే భయం. శీతాకాలం కూడా చెమటలు పెట్టి కూర్చుని ఉంటే ఫస్ట్ మొదట్లో అంత భయంగా ఉండేది అనమాట, లే లే అన్నట్టు ఉండేది. అలాంటి ధ్యానాన్ని అట్లా అలవాటు చేసుకుంటూ చూస్తూ చేస్తూ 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 కొన్నాళ్ళకి ధ్యానంలోకి వచ్చేయటం ఇక అలవాటు అయిపోయింది. ఎప్పుడైతే మరి వచ్చానో నేను తర్వాత భీమవరం వెళ్ళటం, తటవర్తి వీర్రాఘవరావు క్లాసుల్లో three days residential class attend అవటం, అక్కడే నా నాడీ మండలం అంతా శుద్ధి జరగటం, పెయిన్స్ వచ్చినాయి. అక్కడ కూడా ఎప్పుడు ఉదయం నుంచి నైట్ ఉండేది, అంటే మెడిటేషను క్లాస్ సబ్జెక్ట్ ఉండేది. ఆ టైంలో కూడా ఎప్పుడు ఓకే చెబుతారా అని కళ్ళు ఎప్పుడు చెబుతారా ఎప్పుడు చెబుతారా అనుకునేవాడు. లోపల అంత భయంగా ఉండేది నాకు, గూడు కట్టుపోయింది. త్రీ డేస్ అప్పుడు పెయిన్స్ వస్తున్నా ఉంటే సార్ అడిగితే అప్పుడు చెప్పారు అట్లా ఏం లేదు, క్లీన్ క్లీన్ ప్రాసెస్ జరుగుతుంది, లేదు హీలింగ్ జరుగుతుంది, మళ్ళీ ఉన్న నాడీ మండలం అంతా శుద్ధి జరుగుతుంది కాబట్టి మీరు కళ్ళు తెరవమాకండి అన్నారు. అక్కడి నుంచి అసలు లైట్గా పెయిన్స్ వచ్చినాయి, తర్వాత తగ్గిపోయింది. ఇంకా అప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయి ఆ తర్వాత తర్వాత ధ్యానంలో కూర్చుంటాం. మరి చీకటి అంటే భయపడేవాడిని చీకటిని జయించడం జరిగింది ధ్యానం ద్వారానే. ఇదంతా కూడా పత్రిజీ గారి ద్వారానే. మరి ప్రతిసారి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్, ఆ మూమెంట్లోనే ఉంది ఉద్యమం, కదలిక. ఎప్పుడు ఉద్యమమే అది. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, కొత్త వాళ్ళు రోజు వస్తూనే ఉంటారు. అలా రావటం నా ప్రయాణంలో మరి చీకటిని జయించటం, చక్కగా ఎప్పుడు ఇంకా అప్పుడు కన్నా ఆరోగ్యంగా ఉండటం, ఆనందంగా ఈ భూమి మీద అంతా కూడా ప్రతి మనిషి మానసిక ప్రశాంతత లేకుండా ఉన్నారు, మానసిక రుగ్మతల నుంచి బయటపడి అందరూ హాయిగా జీవించాలన్నది పత్రిజీ గారు స్థాపించిన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్. అప్పటి నుంచి మరి మనం మన వాస్తవానికి మనమే సృష్టికర్తలు అని ఎప్పుడైతే తెలుసుకున్నామో సార్ కాన్సెప్ట్ చాలా నచ్చుతుంది నాకు బాగా. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలు అని చెప్పేవారు. తర్వాత మనం ఏది ఆలోచిస్తాం అదే జరుగుద్ది. నోటిలోని మాట నుదుట మీద రాత, ఈ రెండు చాలా అద్భుతంగా ఉంటాయి నా జీవితం రోజు మర్చిపో మర్చిపోలేను అన్నమాట. అంత కాన్సెప్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎంపీ చేసుకుని వచ్చాం, అసలు అప్పుడు దాకా మనకు తెలియదు జీవితం అంటే ఏంటో, అసలు జీవించడం ఏంటో తెలియదు. ప్రాపంచికంగా ఏవో పుట్టాం, పెరిగాం, వెళ్ళిపోతున్నాం. అట్లా కొన్ని వందల జన్మలు ఎత్తిపోతే ఎత్తినాం కానీ మరి ఇలాంటి కారణ జన్ముడు ఈ భూమి మీద జన్మించి ప్రతి ఒక్కరిలోనూ మనందరిలోనూ అజ్ఞానం, అజ్ఞానంలో ఉన్న మన అందరినీ, మానవాళిలందరినీ కూడా మనకు నడిపించే దైవం మా దృష్టిలో అయితే. అలాంటి వాళ్ళందరినీ చక్కగా ఈ మానవాళి కూడా చాలా ప్రశాంతంగా హాయిగా జీవించడం. వాళ్ళ కోట్ల మంది వాళ్ళ భారతదేశం, ఆంధ్రప్రదేశ్లో పుట్టి మా ప్రతి తెలుగువాడు వెలుగువాడు అవ్వాలన్నారు ఆయన. ఎప్పుడైతే మరి ఇక్కడి నుంచి మన దేశ భారతదేశం భారతదేశం దాటి ప్రపంచ దేశాలన్నింటిలో కూడా విస్తరించి పిఎస్ఎస్ఎం వాళ్ళకి శాఖోపశాఖలుగా విస్తరించి ప్రతి ఒక్కరిలోనూ అందరూ నిద్రావస్థలో ఉన్న ఎంతో ఆత్మలు, నిద్రావస్థలో ఉన్న ఆత్మ ఆత్మలన్నింటినీ కూడా ఆత్మతత్వాన్ని దర్శించుకునేలా చేయటం పత్రిసారికి ఒక్కడికే చెల్లింది. మరి ముప్పై సంవత్సరాలు ఒక్కరే ఆయన చేసి వాళ్ళ కృషి వల్ల ప్రతి మారుమూల కూడా ప్రతి వారికి ధ్యానం అంటే తెలిసింది. ఇంతకుముందు యోగా అనేవారు, అలాంటిది కూడా ధ్యానం అంటే తెలియని వాళ్ళకి లేదు. కాకపోతే అందరు చేద్దామంటే చూద్దాంలే అని వాయిదాలు వేయడమే కానీ తెలియని వాళ్ళు అంటూ లేరు. మరి అంత విస్తృతంగా సార్ అందరి దగ్గరికి అన్ని ఊళ్ళ గ్రామ గ్రామాల గ్రామీణ ప్రాంతాల దాకా అక్కడి నుంచి మొత్తం సిటీ అన్ని దేశాలు, ఇప్పుడు ప్రపంచ దేశాలు దాదాపుగా నూట నలభై దేశాల్లో పిఎస్ఎస్ఎం స్థాపించింది. స్థాపించి మరి అందరికీ ధ్యానం చేయాలి, ఈ భూమి మీద ఎవరు దుఃఖపడకూడదు, ఏ జీవి హింసించకూడదు అన్న నినాదంతో పత్రిజీ గారు తీసుకొచ్చి వాళ్ళ కొన్ని లక్షల మంది మాస్టర్లు, పిరమిడ్ స్పిరిచువల్ సైంటిస్టులు అన్నారు సార్ అందరిని. మీరంతా లెక్చరర్స్ బోధించడానికి వచ్చారు. మరి పత్రిజీ గారు కూడా జన్మ తీసుకుంది బోధన. బోధన అంటే నా దృష్టిలో బోధించడానికి వచ్చాడు ఆయన అని అంటున్నాను. బోధించడానికే బోధనలో జన్మ తీసుకున్నారు ఆయన. మరి అలా సార్ది ధ్యానం అయిపోయింది కాబట్టి అందరికీ ధ్యానం చెప్పడమే ఆయన ధ్యేయంగా అంది. మరి అహింసలు శ్రమించి ప్రతి ఒక్కరిలోనూ అందరినీ లేకపోతే నిద్రావస్థలో ఉన్న ఆత్మలన్నింటినీ ఆత్మదర్శనం చేసుకునేలాగా, ఆత్మతత్వాన్ని దర్శించేలాగా, నేను శరీరము కాదు ఆత్మ, మనసు బుద్ధి కాదు ఆత్మ అని ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పటి నుంచి ప్రతి మానవులు ఆరోగ్యంగా ఉన్నారు. ప్రతి జీవి కూడా చక్కగా ఆరోగ్యంగా ఉన్నవాడు చక్కగా ఉన్నాయి. మరి ఏ మాస్టర్ చెప్పాలి మనకి ఈ భూమి మీద శాకాహారులు కమ్మని? తెలియక అజ్ఞానంలో మరి అందరం తిన్నాం, తెలియదు. ఆ రోజు పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి తిన్నాం. తర్వాత ఎప్పుడైతే మనం సత్యంలో జీవిస్తామో, సత్యం దీంట్లోకి వచ్చామో, సత్య మార్గంలోకి, తప్పు ఏ జీవిని చంపకూడదు, అవి కూడా ఎదగడానికి వచ్చినాయి మనలాగానే ఏదైతే ఎప్పుడైతే తెలుసుకున్నామో అప్పటి నుంచి కూడా మరి అందరూ శాకాహారులు అవటం, మా కుటుంబం అంతా కూడా ధ్యాన కుటుంబం, శాకాహార కుటుంబం. మా పిల్లలు, మనోళ్ళు, మనవరాళ్ళు కూడా ధ్యానం చేస్తారు. మా మన చిన్నాళ్ళు రెండేళ్ళు, నాలుగు ఐదు సంవత్సరాల పిల్లలు వాళ్ళు కూడా ధ్యానం చేస్తారు, మనవరాళ్ళు. అంటే చిన్నతనం నుంచి మనం ధ్యానం చెప్పాలి మనం వాళ్ళకి, చెప్తే వాళ్ళు కూడా ధ్యానం అలవాటు అయిపోతారు.
మనం ఏదైతే మాట్లాడుతున్నామో పిల్లలు మరి చదువుకోకపోయినా ఇంగ్లీష్ మా ఇంగ్లీష్ మాట్లాడితే మన మదర్ టంగ్ ఏదైతే అది ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్లో మాట్లాడు, తెలుగు అయితే తెలుగులో మాట్లాడు. అట్లాగే మనం చిన్నతనం నుంచి మనకు అప్పుడు తెలియదు కాబట్టి కొంత వయసు వచ్చినాక ధ్యానంలోకి వచ్చాం. ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి పిల్లలందరికీ చక్కగా చెప్తే ధ్యానం స్కూల్స్కి వెళ్ళి కూడా మేము ధ్యాన ప్రచారం చేస్తున్నాం. నేను సర్వీసులో ఉండగానే హాలిడేస్లో మా మిస్ అమ్మటట్టు కొన్ని ఏరియాల్లో ధ్యానం ధ్యాన ప్రచారంకి వెళ్ళేవాడిని. ఆదివారాలు శాకాహార ప్రచారానికి వెళ్ళేవాళ్ళం. తర్వాత అక్కడ సత్సంగం జరుగుతూ ఉండేది ఆదివారం ఆదివారం. అప్పట్లోనే శ్రీనివాసరావు మాస్టర్ ద్వారా చీరాల్లో అద్భుతంగా ఆ రోజుల్లో నూట యాభై రెండు వందల మంది వచ్చేవారు క్లాసులు. అప్పుడే తెలుసుకున్నాం అసలు ఇదన్నీ ఏంటి, శరీరం అంటే, మనసు ఏం, బుద్ధి ఏంటి, ఇవన్నీ ఏంటి, ఆత్మ. ఒక్కొక్కటి క్షణంగా క్షణంగా కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ ఎప్పుడైతే మనం తెలిసింది ఎంత కొంచెం ఆవగింజంత ఆవగింజంతలో మనం మరి మా మనకు తెలిసింది మనం ఎప్పుడైతే ఆనందంగా ఉన్నామో అందరూ ఆనందంగా ఉండాలని ఎప్పుడైతే అనుకున్నామో, మరి నేను సర్వీసులో రిటైర్డ్ అయిపోయాను. రిటైర్డ్ అయిన కాడి నుంచి కూడా ధ్యాన ప్రచారం చేస్తాను. మనకి ఎప్పుడైతే ధ్యాన ప్రచారం అయిందో శ్వాస తీసుకుంటున్నాము, శ్వాస శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే వింటామో మరి తుది శ్వాస వరకు ధ్యానంలోనే ఉండాలి. కానీ కొంతమంది మధ్యలో డ్రాప్ అవుతున్నారు. అలా డ్రాప్ అవ్వకూడదు. మనం మరి జీవిత భాగ భాగమైపోవాలి మన జీవితంలో. మనం ఆహారం ఎట్లా తీసుకుంటున్నామో రోజు ధ్యానం ఉండాలి అట్లా మనకు. అలా మరి చేసుకుని చక్కగా దీనికల్లా సమయం కేటాయించడమే కదా ధ్యానం చేయటం. ధ్యానం చేసుకొని ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ఇప్పుడు మరి ధ్యానం ద్వారానే జ్ఞానం వస్తుంది. అంతకుముందు మన జ్ఞానం అంటే తెలియదు, ఏది మంచి ఏది చెడు అని విశిక్షణా జ్ఞానం వస్తుంది. కామన్ సెన్స్ సార్ అనేవారు చూడు, కామన్ సెన్స్ ఉండాలి మాస్టర్. ఆ కామన్ సెన్స్ వచ్చింది మనందరికి. తర్వాత అన్నీ అన్ని రకాల మార్పులు వచ్చినాయి ధ్యానం చేయగలరు. గౌతమ బుద్ధుడు చెప్తారు, అది ఎక్కువ కాదు తక్కువ ఉండకూడదు, మధ్య మార్గంగా ఉండాలండి. అవి కూడా మధ్య మార్గంగా ఉన్నాయి ఇప్పుడు మనకు. మరి వాక్కు వాక్ కూడా వాక్క్షేత్రం సరిగ్గా ఉండాలన్నారు. అన్నిటికన్నా మెయిన్ వాక్క్షేత్రం. సార్ నేను నేర్చుకున్నాం, అవసరమైతేనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకుండా కూర్చోవాలి తెలిస్తేనే. దాని దగ్గర పత్రి గారు చీరాలు వచ్చేవారు మాకు ఎప్పుడు. చీరాల ఉధృతంగా జరుగుతుందయ్యా ప్రచారం, ధ్యాన ప్రచారం, నేను రావసరం లేదనేవారు నవ్వుతూ. మరి ఎన్నో విషయాలు చెప్పేవారు ఆయన. ఆయన దగ్గర నుంచి ఎన్నో నేర్చుకున్నాము. ఒక తినే ఆహారం కాడి నుంచి, మాట్లాడే మాట కాడి నుంచి, ఎవరిని అడిగితే వాళ్ళే సమాధానం చెప్పాలి. అంతకుముందు తెలియదు మనకి, ఇది మనకు తెలిసిన కాబట్టి చెప్పారు చెప్పేవారు అన్నమాట. అలా ఎన్నో విషయాలు, జీవించే విధానం, బ్రతకడం వేరు జీవించడం వేరు. అంతకుముందు బ్రతికాము, ధ్యానం ఎప్పుడైతే మన మన జీవితంలోకి వచ్చిందో హాయిగా జీవిస్తున్నాం. అప్పుడు అంత మార్పు వచ్చింది మనలో. ధ్యానం ముందు జీవితం అంతానేమో గొంగళ పురుగులాగా ఉండేది జీవితం. ధ్యాన జీవితం వచ్చినాక చక్క సీతాకోక చిలుకలాగా ఉన్నాయి. ఎప్పుడు ఆనందమే మాస్టర్స్. ఎందుకు మనం ఈ భూమి మీదకి వచ్చామంటే సార్ చెప్పాడు దుఃఖపడటానికి కాదు, ఎప్పుడు ఆనందంగా జీవించాలి. ఉన్నన్నాళ్ళు ఈ భూమి మీద సమస్యలు వస్తాయి, సమస్యను అధిగమించే శక్తి రావాలి మనం. ధ్యానం చేసామంటే జ్ఞానం వచ్చింది. మరి ఎందుకు వచ్చింది ధ్యానం? ఏ సమస్యనైనా మనమే తెచ్చుకున్నాం. మన దివ్య ప్రణాళిక సూక్ష్మలేఖల్లో మన దివ్య దివ్య ప్రణాళిక ఇది. పలానా ప్రాంతంలో పుట్టాలా, పలానా తల్లిదండ్రుల కడుపు పుట్టాలి, పలానా చేస్తామని వచ్చాం. మరి ఏనాడు మరి వచ్చాం, మరి ఆ వాస్తవాన్ని ఎప్పుడైతే తెలుసుకున్నామో మనమే చేసుకోవాలి. ఏది వచ్చినా సమస్య, లాభం వచ్చినా నష్టం వచ్చినా, కష్టం సుఖం ఏది వచ్చినా సరే అన్నిటికీ మనమే. మరి ధ్యానాగ్ని దగ్ధ కర్మానాం అన్నారు. ఆ ధ్యానం ద్వారానే మనం చేసుకున్న కర్మలన్నీ ఉంటాయి. ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం మనం అందరు కర్మలు ఉన్నాయి. కర్మలు అది మనం ఈ భూమి మీదకే రాం. ఆ కర్మలు తగ్గించుకుంటావాలంటే ధ్యానం చేయాల్సిందే. కళ్ళు మూసుకొని శ్వాస శ్వాస మీద ధ్యాస. మరి నాలుగు ఆయన తెలియక ముందు బాహ్య ప్రాపంచకున్నప్పుడు బాహ్య ప్రయాణాలు చేశాం, ఎన్నో చేశాం. ఇప్పుడు చక్క అంతర్ముఖ ప్రయాణం, ఎంత ఆనందమో ధ్యానం, ఎన్ని జన్మల పుణ్యఫలమో ధ్యాన జీవితం. ధ్యానం చేయకుండా ఉంటే అసలు ఒక రోజులా ఏలో కోల్పోయినట్టు ఉంటుంది. కూర్చుంటే అట్లా మరి ఒక గంట అరగంట కూర్చునేవాళ్ళం అనుకునేవాళ్ళు కూడా మూడు గంటలు నాలుగు గంటలు వన్ సిట్టింగ్లో కూర్చుంటున్నాం. చక్కగా నిర్మలత్వం, ఆకాశం ఎంత నిర్మలంగా ఉంటుందో అంత నిర్మలంగా ఉంటుంది మనసు. ఏం తెలియదు. సార్ చెప్పేవారు చీరాలు ఉన్నప్పుడు ఎక్కడన్నా మేము ఉంటే నేను ఎక్కడ ఉండాలో తెలియట్లేదయ్యా, ఏ లోకాల్లో ఉన్నానో, లేచినాక అసలు ఏ ఊర్లో ఉన్నానో అనుకునే కొన్ని కొంతసేపు దాకా. అట్లాగే ఒక్కోసారి ధ్యానంలో కూర్చుంటే నేను ఎక్కడున్నానా అని తెలియకుండా పరిస్థితి అట్లా ఉంటుందన్నమాట. అసలు ఎక్కడున్నాం, శ్వాస ఉన్నట్టు ఏం తెలియదు కాసేపు కొన్నా అంటే ఒక నిర్వికల్ప సమాజ సమాజ స్థితిలోకి వెళ్ళిపోయినట్టు ఉంటాం. అంత డీప్గా వెళ్తున్నాం ధ్యానంలో. మరి అలవాటు చేయగా చేయగా చేస్తే చక్కగా అద్భుతం. మన జీవితాన్ని మనమే బాగు చేసుకోవాలి, ఎవరు ఉద్ధరించరు మనం. మరి వాళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా వాళ్ళు ఉన్నామంటే పత్రిగారే, పత్రిగారి ద్వారానే. మరి ఆయనకి ఏమి ఇచ్చినా ఎన్ని ఎన్ని జన్మల పుణ్యఫలం, ఎన్ని సాష్టాంగ నమస్కారాలు చేయాలి సారీ. అలాంటి గురువు మళ్ళీ మనం చూడలేము. అందరూ నడయాడే దైవం. ఆయనతో పాటు మనం నడిచి ఆయన అడుగుజాడలతో ఆయన చేయబట్టుకుని నడిపించి ఎన్ని ఎన్ని మంచి మాటలు చెప్పేవారు. ఎప్పుడు ఎప్పుడన్నా ఎప్పుడు కనపడినా ఏం స్వామి అనేవారు, స్వామి అని సంబోధించేవారు. తర్వాత ఏమయ్యా అనేవారు. కానీ నన్ను పేరు పెట్టి ఎప్పుడు పిలవలే సార్. ఎక్కడున్నా పిలిచేవారు ఎంతో ఆప్యాయంగా. ఒక్కోసారి ఎట్లా కొట్టేవారు గుండెల మీద, ఎట్లా అనేవారు, ఏంటి విషయాలు అనేవారు. ఏంటి విషయాలంటే మన ఆత్మపరమైన విషయాలు, ధ్యానం చేస్తున్నా సార్ ఈ అనుభవం వచ్చింది అట్లా ఓకే అనేవారు.
సెకండ్ ఇచ్చేవారు ఎక్కడ కనపడి. కానీ తల్లిదండ్రుల కన్నా తల్లిదండ్రుల తర్వాత అంత ప్రేమను పెంచారు సారి భూమి మీద ప్రతి ఒక్కరూ. మరి మరి ఆయన తలుసుకుంటున్నామంటే అంత ఆప్యాయతంగా ఆప్యాయంగా చక్కగా ఎంతో ముద్దు పిలిచేవారు అన్నమాట, దగ్గర తీసుకునేవారు. ఆయనతో పత్రిజీ గారితో మాకు చీరాల్లో చీరాలు ఎప్పుడూ వచ్చేవారు. ఒక నైట్ నైట్ ఉండేవాళ్ళం అక్కడ, జస్ట్ ఉండేవారు, అక్కడ ఉండేవాళ్ళం. ఆయనతో పాటే చిన్నవాళ్ళం, ఎన్నో విషయాలు చెప్పేవారు. తర్వాత పత్రిజీ గారితో ప్రయాణం అంటే నాకు సార్తో ఒకసారి పిరమిడ్కి వచ్చారు. అక్కడ వేటపాలెం దగ్గర పిరమిడ్లకు వచ్చారు. పిరమిడ్లకు వచ్చినప్పుడు నేను బండి మీద వెళ్తాను, నేను మా మిస్సెస్ బండి మీద కూర్చున్నాం. ఇప్పుడు చూశారో బండి మీద బండి మీద వచ్చి కూర్చున్నారు. రెండు వేల పన్నెండులో అక్టోబర్. పోనీవయ్యా అన్నారు బండి. నేను కూర్చున్నాను, నాకు అది భయంగానే ఉంది. పత్రి గారు అంటే అప్పుడు మంచి కోపంగా ఉండేవారు సార్. కానీ నన్ను ఎప్పుడు ఏమనలా, చాలామంది కొట్టారంటారు, నా నన్ను ఏమనేవారు అనలేదు. పత్రి గారు ఎప్పుడు అనలే సార్, ఎప్పుడు ఏమైనా పిలిచేవారు, ఏ స్వామి అని ఏదో పిలిచేవారు అంతేకాదు. బండి మీద వెళ్తా అంటే బండి మీద వెళ్ళిపోతాను, వెళ్తా అంటే సారు నేను మనకేం వెనక వెనక చూడటం అలవాటు కాదు, వెనక చూస్తాను. ఆయన భుజాల మీద నా చేతులు చేతులు రెండు భుజం మీద వేశారు. వెనక చూస్తావు ఏంటయ్యా అన్నారు. మన వస్తున్నారా రావట్లేదని చూస్తే వెనక చూడకూడదు, ముందు చూడాలి కదా, వెనక నీకేం పని, డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవింగ్లో ఉండాలా, వెనక చూడకూడదు అని పోనీమన్నారు. అని ఏం చేశారో ఏమో తెలీదు. నేను ఇటు వేటపాలెం రూట్కి వెళ్ళాల్సింది, దాని ఏం చేశారో మరి తెలియదు కానీ ఒంగోలు సైడ్ ఒంగోలు సైడ్కి వెళ్ళిపోని తప్పండి, వెనకాల కార్లు వచ్చి తప్పు వెళ్తున్నారు అని చెప్పారు. తర్వాత దిగి మళ్ళీ వేరే కార్లు వెళ్ళి వేటపాలెం వెళ్ళిపోయారు. మనం ఏ ప్రయాణం చేస్తున్నాం, బట్ డ్రైవింగ్ చేస్తున్నాం బండి, దాని మీదే ఉండాలి. వెనక చూసినప్పుడు ఏమవుతుంది, జరగడానికి జరుగుతాయి అనమాట. అట్లా అందుకని ఆయన అలా చెప్పారు. అట్లాగే మా బండి మీద ఇంకో రెండు సార్లు, మొత్తం మూడు సార్లు వచ్చారు నా బండి మీద. వచ్చినాక వెళ్ళిపోయారు. ఏమైనా అంటారా ఉన్నా ఏం అనలేదు, వేరే కార్లు వెళ్ళిపోయారు. తిడతారా అని భయం వేసింది నాకు, అంటే దారి తప్పించారు, వేరే రూట్కి వెళ్ళిపోయాడు. వేరే రూట్కి వెళ్ళడంలో కొంత భయపడ్డాను, తర్వాత అనలే, ఏం అనలేదు. ఇంకొకసారి ఇంకో మ్యారేజ్కి వస్తే చీరాల్లోనే ఆశ ఇట్లాగే బండి మీద వెళ్తాంటే మళ్ళీ కారులో కూర్చుని ఆయన వచ్చేసి మళ్ళీ బండి ఎక్కారు. బండి ఎక్కి ఇటు పోనీ అన్నారు. విషయాలు ఏంటంటారు అంటే నిదానం ఏవి చెప్పారు. అక్కడ దించేసాం, వెళ్ళిపోయారు సార్. అట్లా ఇంకోసారి కూడా వచ్చారు. ఒకసారి బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తే అప్పుడు మా ఇంటికి రెండు సార్లు అన్నాం, పోనీ అన్నారు, కూర్చున్నారు, బండి మీద వచ్చారు.
ఇంటికి వచ్చారు, ఇంటికాడ కూర్చున్నారు కాసేపు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోయారు వేరే సార్. అంటే బండి మీదే, ఆ బండి మీదే కూర్చున్నారు. మరి ఎందుకనో ఆ బండి మీదే ఇప్పుడు ధ్యాన ప్రచారం చేస్తున్నాం. దాదాపు నలభై నలభై యాభై కిలోమీటర్లు కానీ ఇటు గుంటూరు దాకా ఇంకా అన్ని చోట్లకి వెళ్తున్నాం. చక్కగా వెళ్తుంది బండి, చక్కగా సార్ పత్రికారిని తలుచుకుంటాం, పత్రికారిని తలుచుకుని పత్రికారు ఆరాలో ఉన్నారు అనుకుంటాం, మాస్టర్లను తలుచుకుని ప్రకృతి మంచి అటు తలుచుకుని వెళ్తాం, చక్కగా వెళ్ళిపోతుంది ఏంజిల్స్ కానీ. మరి ఆ రోజే ఎందుకు ఎక్కారని ఇప్పుడు అర్థమవుతుంది. బండి మీద అంటే నువ్వు ఇట్లా చేయాలని ప్రచారం చేయాలని ఇద్దరం వెళ్తూ ఉంటాం ప్రచారానికి. అంటే గురువు చేసేది మనకు చెప్పరు, తెలియ అంటే తెలియదు, మనకు అంత జ్ఞానం లేదు. సార్ చెప్పింది ఆ బండి మీద వెళ్ళారు అంటే తర్వాత ఇప్పుడు ఇన్నేళ్ళకి పన్నెండేళ్ళు, ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది, దాదాపు పది పన్నెండేళ్ళ తర్వాత మనకు అర్థమైంది. దాని మీద కూర్చున్నారంటే నువ్వు దాని మీద ప్రచారం చేయాలయ్యా, ఈ బండి వేసుకుని ధ్యాన ప్రచారం అని అప్పుడు అర్థమైంది అనమాట. అట్లా ఇంకొకసారి ఇంకొకసారి చీరాల్లోని ఇట్లాగే వెళ్ళా, వెళ్తే మాట్లాడుతూ ఉన్నారు సార్, కాసేపు ఉందాం అందరం పాస్ సేవ్ చేసుకుంటా ఉంటే నన్ను చూసి చూసి జాగ్రత్త సుమి అన్నారు నన్ను పత్రి గారు. జాగ్రత్త సుమి అంటే ఏంటో అర్థం కాలే నాకు. అంటే నేను అప్పుడు చీరాల నుంచి పర్చూరు ఎలక్స్ కరెంట్ ఆఫీసులో చేస్తే ఎలక్ట్రిసిటీ ఆఫీసులో జా బండి మీద వెళ్ళాను రోజు పద్దెనిమిది కిలోమీటర్లు. ఒకవేళ బండి మీద వెళ్తున్నాం కదా ఏమన్నా నాకు డౌట్ లోపల మనసులో, సారీ ఆయన గురువు ఏం చెప్పరు కదా, జాగ్రత్త అన్నారు అంతే, జాగ్రత్త సుమి అన్నారు. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగి రెమెడీ ఇచ్చారు, పర్వాలేదులే ఏముండు కాదులే అన్నారు. ఇంకంతే ఏం చెప్పలేదు. ఇది ఆయన అన్న తర్వాత నాలుగైదు నెలలకి తెలిసింది ఒకటి. అంటే అప్పుడు ఎప్పుడు చెప్పారంటే, ఎందుకన్నారంటే జాగ్రత్త సుమి అని, అంతకుముందు దాకా గోల్డ్ ఏదైతే ఉందో బంగారం ఇప్పుడు లాకర్లో పెట్టి ఎరగం మేము. ఆ తర్వాత తర్వాత మా అబ్బాయి మ్యారేజ్ అవ్వటం అయినప్పుడు మరి ఎందుకైనా కానీ గోల్డ్ పెట్టి మేము బాంబే వెళ్ళాం. మా అబ్బాయి బాంబేలో జాబ్ చేస్తాడు. జాబ్ చేస్తాను వెళ్తే మీ ఇంటికి తాళాలు వేసుకు వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత నేను బాంబే నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చాను మా అమ్మాయి ఇంటికి. అక్కడికి వచ్చిన మరుసటి రోజు అదే రోజు మీ ఇంట్లో థెఫ్ట్ జరిగింది, దొంగతనం జరిగింది అని ఫోన్ వచ్చింది నాకు. ఏం ఫోన్ అని చూస్తే తర్వాత చూస్తే ఇంటికి వెళ్ళాం, అన్నీ పగలగొట్టారు, బీరువా పగలగొట్టి అన్నీ గందరగోళం చేశారు. వాళ్ళకి ఏంటి గోల్డ్ కదా కావాల్సింది, విలువైన వస్తువులు కాబట్టి ఏ చిన్న చిన్న చెవిపోగులు ఉంటే అవి పట్టుకుపోయారు. కానీ ఏ పోవాల ఆ బట్టలు అయినా పడేశారు, ఎలా చెడాబిల్లా. అంటే పత్రి గారు చెప్పింది పా జాగ్రత్త సుమి అంటే ఇట్లా జరుగుతుంది అని.
అంటే విపులంగా మనకి అర్థం అవ్వాలి, అది అర్థమయ్యే రీతిలో మనం మనం అర్థం చేసుకునే శక్తి రావాలి మనకి. సార్ చెప్పింది అది జాగ్రత్త సుమి అంటే మీ ఇంట్లో జరుగుతుంది అంటే ఇది పెట్టి లాకలో పెట్టాం కాబట్టి కాసేపు ఆగి ఒక ఐదు నిమిషాలు దాకా జాగ్రత్త సుమి పర్వాలేదులే అన్నారు. ఆయన మళ్ళీ రెమెడీ ఇచ్చారు. అంటే దీని అర్థం అది. అంటే మనం అడిగితే కాదు, సారే కొంత చెప్పేవారు. అట్లా మనం అడిగితే ఏమో నువ్వు చూసుకొని ధ్యానం ఎవరిని అడిగేవారు, నేను అడగలేదు ఎప్పుడు ఉంటే నువ్వు చూసుకోవా ధ్యానంలో చేయి, ధ్యానం చూసుకునేవారు. అంటే ఆయన చెప్పారు కాబట్టి మనకి అర్థమైంది. అంటే పత్రిజీ గారితో నా అనుభవాలు అన్నప్పుడు చెప్పాల్సి వచ్చింది అనమాట. ఇట్లా సారు అనుభవం అంత ఇదిగా ఉండేవారు. ఇంకొకటి పత్రి గారు కూడా ఇట్లా ఇంకొకటి ఇంకోసారి కూడా ఇట్లా జరిగింది. ఇంకోటి తర్వాత నెక్కలు వచ్చారు పత్రి గారు. అంటే చుట్టుపక్కల మేము ఎక్కడికి వచ్చినా పత్రి గారితో వెళ్ళేవాడు. ఒంగోలు ప్రతి సంవత్సరం దసరాకు వచ్చేవారు, దసరా కార్యక్రమం అక్కడికి వెళ్ళేవాళ్ళం. చుట్టుపక్కల ఎక్కడున్నా సరే ఎప్పుడన్నా ఆఫీస్ ఉంటే తప్ప నేను దాదాపుగా సెలవు రోజులు కానీ ఇట్లా అయితే అన్ని సార్లకి వెళ్ళి గురువు గారిని కలవటం, ఇట్లా ధ్యానమా యజ్ఞాలకి, ధ్యాన మహాచక్రాలకి, అన్ని సార్లు కడతాలు, ఇటు వశిష్ఠ గౌతమికి అని అన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ఉంటాం. ఒకసారి నెక్కలు వెళ్ళాం. అంటే నాకు నేను ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో చేస్తూ నాకు అప్పుడు పత్రి గారితో అనుభవాలు ఫిఫ్టీ ఎయిట్కే రిటైర్మెంట్, స్టేట్ గవర్నమెంట్ ఫిఫ్టీ ఎయిటే. రెండు వేల పద్నాలుగులో అప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేశారంటే సిక్స్టీ ఇయర్స్ చేశారు రిటైర్మెంట్. సిక్స్టీ ఇయర్స్ చేస్తే మా ఫిఫ్టీ ఎయిటే ఫిఫ్టీ ఎయిట్ ఎలక్ట్రిసిటీ దానికి మీది రాదు, కార్పొరేషన్ దీనికి ఫిఫ్టీ ఎయిట్కేను సిక్స్టీ ఇయర్స్ రాదు అన్నారు. రాదంటే నేను ఫిఫ్టీ ఎయిట్కే నేను మేలో అప్పుడు పత్రి గారు ఇక్కడికి వచ్చారు, పిరమిడ్ ఏదో ఓపెన్ చేస్తాను నెక్కలు వస్తే వెళ్ళాం. సారి తెలుసుగా అడిగా నేను ఇట్లని, మరి ఇట్లా ఉంది సార్ ఏంటనంటే అప్పుడు బుక్ ఇచ్చారు, ధ్యాన యోగిని ఏదో బుక్ ఇచ్చి ధ్యాన ప్రచారం చేయవయ్యా అన్నారు. తర్వాత మళ్ళీ చీరాలు కూడా వచ్చారు. అప్పుడు నేను రిటైర్డ్ అయిపోయా, ఫిఫ్టీ ఎయిట్కి రిటైర్డ్ అయిపోయాను, నాకు సిక్స్టీ ఇయర్స్ రాలేదు మా దాంట్లో. తర్వాత చీరాల దగ్గర ధ్యాన ఆ ఊరు వస్తే అప్పుడు అడిగితే ఆయన చెప్పలే, ధ్యాన ప్రచారం చేయన్నాడు అంతే, మళ్ళీ చెప్పలే అడిగినా కూడా. ఆ తర్వాత అంటే మే రెండు నెలల కరెక్ట్గా నాలుగు రెండు నెలల ఇరవై రోజులకి మళ్ళీ సిక్స్టీ ఇయర్స్ ఇచ్చారు మాకు. గవర్నమెంట్ జీవో ఇచ్చి సిక్స్టీ ఇయర్స్కి ఇచ్చింది. సిక్స్టీ ఇయర్స్కి ఇచ్చి నన్ను మళ్ళీ ఒంగోలు వేశారు. ఫస్ట్ నేను జాయిన్ అయింది ఒంగోలు, ఫస్ట్ జాయిన్ అయింది ఒంగోలు, తర్వాత మళ్ళీ రిటైర్ అయింది కూడా ఒంగోలే నేను. కానీ పత్రి గారికి తెలుసు, పత్రి గారు చెప్పాను, ఆయన ఆయనే చేశారు, సిక్స్టీ ఇయర్స్ చేశారు, నాకు జాబ్ ఇచ్చింది కూడా ఆయనే సార్కి. తర్వాత మళ్ళీ విజయవాడ వచ్చినప్పుడు కూడా ఈ మధ్యన ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇప్పుడు వచ్చారు. వచ్చినప్పుడు కలిసాను, చెప్పాను అప్పుడు అప్పుడు చెప్పాను, అంతకుముందు చెప్పలేదు. కానీ మీరేపిచ్చారు సార్ జాబ్ నాకు, మళ్ళీ ఇట్లా చేశారు అంతా మీరేను, మీరే నడిపిస్తున్నారు మమ్మల్ని అన్నాను. అవునా అన్నారు, అంతే.
అన్నీ తెలుసు ఆయనకి, తెలిసిన కానీ అట్లా చెప్పాను అనమాట. పత్రి గారి ద్వారానే మరి నాకు టూ ఇయర్స్ అవటం, మళ్ళీ నేను అంటే ఎవరికైనా ఒకేసారి రిటైర్మెంట్ ఉంటుంది, కానీ నేను రెండు సార్లు రిటైర్మెంట్ అయ్యాను ఒక ధ్యానం ద్వారా. ఇది మరి ధ్యానం ద్వారా ఏదైనా మనం సాధించవచ్చు. మనం ఒక ధ్యానం ఆరోగ్యం రాగ్యం కంటే లౌకిక సమస్యలే కాదు, లౌకిక సమస్యలు కూడా ప్రాపంచిక సమస్యలు కూడా అన్ని మటుమాయమవుతాయి. సార్ చెప్పింది అంటే శ్వాస మీదే ధ్యాస ఉంచు అంతే, నీకేం కావాలో అవి వస్తాయి, జరగాల్సినవి జరిగిపోతాయి అన్నారు అంతే. మరి అట్లాగే రిటైర్మెంట్ అయినా గట్రా జరిగింది చక్కగా. మళ్ళీ అట్లా జరగటం, సార్ వచ్చినప్పుడు అత కృతజ్ఞతగా మళ్ళీ నేను కలిసి చెప్తే ఇట్లా ఓకే అవునా అన్నారు అంతేగాని ఆయనగా ఏం చెప్పలే, నాకేం తెలియదు అంటారు అంతే. ఏదన్నా అన్నా కూడా తెలియదు అనేవారు. అంత ప్రేమగా ఉండేవారు పత్రిజీ గారు. మరి ఒకసారి ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చారు, మానసరోవరం తాడేపల్లి. అప్పుడు మేము చీరాలలోనే ఉన్నాం. అంటే సండే వచ్చి సండే ప్రోగ్రామ్ పెట్టారు అక్కడ, హ్యాపీ సండే పెట్టేవారు కదా. ఆ సండే ప్రోగ్రామ్కి వచ్చాం. వస్తే కార్యక్రమం అయిపోయింది, రూమ్లో ఉన్నారు. వెళ్ళాం మేమందరం. వెళ్తే ఎప్పుడు వెళ్ళినా ఏమయ్యా ఏంటి సంగతులు అంటారు అని ఆ రోజు ఎందుకో పలకరించలా నన్ను. పలకరించలేదు మనసులో అనుకున్నాం, వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత వారం రోజుల తర్వాత చీరాలు వచ్చారు. వారం రోజుల తర్వాత చీరాలు వచ్చి వచ్చినప్పుడు నేను అప్పుడు ట్రైన్ దిగి, అప్పుడు ఒంగోలులోనే జాబ్ చేస్తున్నాను, వినాయకుని దిగి సార్ వచ్చారంటే ఆ పక్కన వెళ్ళాను. వెళ్తే రాగానే లోపలికి రాగానే చూసి అడుగుతున్నారు, ఏమై నేను నేను మొన్న విజయవాడ వచ్చినప్పుడు పలకరించలేదని కోపం వచ్చిందా అన్నారు. అంటే మన మనసులో ఆ మన మనసులో ఏ ఉంటాయో అవి తెలుసుకున్నారు, తెలుసు ఆయనకి, అన్నీ అన్నీ తెలుసు, కానీ చెప్పరు ఏమి, నాకు తెలియదు అన్నట్టు ఉంటారు. కానీ మొదట్లో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేవారు, బాగా ఇట్లా చూసేవారు, ఏం తిట్ట చూస్తున్నారు అనుకునేవాడు. చాలాసేపు చూసేవారు అట్లా. అంటే తర్వాత తెలుసుకున్నాం, అంటే కంటి ద్వారా మనకి ఎనర్జీ ఇస్తున్నారు, ఎనర్జీ ఇస్తున్నారు సార్. అంటే మన మనసులో ఏమున్నాయో తెలుసు ఆయనకి. మరి అందరినీ కొంతమందిని పలకరించేవారు, కొంతమందిని పలకరించేవారు కాదు. మరి అంత చక్కగా అంత పలకరించేవారు అనమాట ఆయన. అంత ఆప్యాయత అనురాగాలు చక్కగా పంచెళ్ళారు ఆయన. మరి ఆయన ఏదైతే మనకి ఇచ్చారో పంచ మన ఆత్మోన్నతికి, మనం కోసం కోసం కాదు, ఆయన ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తులో భాగస్వాములు అయిపోయి మన విశ్వ కళ్యాణంలో మనందరం కూడా ప్రముఖ పాత్ర పోషించాలి. మరి మాస్టర్స్ అందరూ కూడా ఏ సొసైటీ లేదు మరి కూడా మనకి అందరు గురువులు నడిపేప్పుడు అందరూ కూడా మన పిరమిడ్ మాస్టరే నడుపుతున్నాం ఈ సొసైటీ అంతా కూడా. మరి సార్ లేకపోయినా ఆయన హాస్టల్గా లేక శరీరంగా బాడీ వికెట్ చేసినప్పుడు హాస్టల్గా మన అందరి దగ్గర ఉన్నారు. మనందరినీ నడిపించేది ఆయనే.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడాను అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.